Friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే బాగున్నాం. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటాం. అండ్ ఇప్పుడు ఇక్కడైతే చికెన్ పకోడీ అయితే వేపుతూ ఉన్నాను. ఫస్ట్ చికెన్ అయితే కలిపి పెట్టేసుకున్నాను అనమాట. కలిపి పెట్టేసుకొని ఒక పది నిమిషాలు ఉంచిన తర్వాత అయితే వేంపుతా ఉన్నా. కొన్ని ఎంపిన, త్రీ అయితే ఎంపిన, చూపెడతా మీకు కూడా చూడండి. ఇవైతే వేంపేసాను, కాలుతూ ఉన్నాయి, వేడివేడిగా ఉన్నాయి. ఇంకా ఇవైతే ఇవి వేగుతూ ఉన్నాయి. ఇంకా గ్యాస్ మీద మొత్తం పడ్డది. ఇలా ఆయిల్ అయితే వేసిన మంచిగా ఎగుతూ ఉన్నాయి. ఇవైతే మొత్తం కలిపి పెట్టుకున్నాను. ఒక అర్ధ గంట అట్లా వదిలేసా. తర్వాత ఇంకా ఆయిల్ వేసి వేపుతున్నా. చికెన్ పకోడీ రెడీ అయిపోతుంది. బాగుంటాయి ఇట్లా వేపుకుంటే. ఇంక ఇందులోకి అయితే ఆనియన్ కట్ చేసుకొని నిమ్మకాయ కట్ చేసుకొని తింటే సూపర్ ఉంటుంది. సూపర్ కాంబినేషన్ పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఎమ్మి ఎమ్మిగా చికెన్ పకోడీ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీరు ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేనైతే ప్రాసెస్ చెప్పలే కదా, ఏం లేదండి. ఇందులోనైతే ఫస్ట్ అయితే మనం కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కారము, ఉప్పు, పెప్పర్ పౌడర్ అండ్ కొద్దిగా మైదాపిండి, కొద్దిగా మన బియ్యం పిండి అండ్ కొద్దిగా కార్న్ఫ్లవర్ ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకొని ఒక పది నిమిషాలు అర్ధగంట లేదా అర్ధగంట అయినా ఒక పక్కకు పెట్టుకొని పక్కకు పెట్టుకొని తర్వాత ఇంకా ఆయిల్లో వేసుకొని వేంపుకుంటే ఉంటుంది, మస్తు ఉంటుంది. పెప్పర్ పౌడర్ అయితే కరెక్ట్ వేయండి, చాలా బాగుంటుంది. మీరు ఇలాగే ట్రై చేయండి. నేనైతే కలిపేది వీడియో తీయలేదనమాట, ఇంకా అందుకనే మీకు చెప్పాను. ప్రాసెస్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. నాకైతే చాలా బాగా నచ్చినాయి.
ఇంకా వేడి వేడిగా చికెన్ పకోడీ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంకా పిల్లలు కింద ఆడుకుంటున్నారు. పిల్లలు అయితే పిలిస్తే రావట్లేదని చెప్పేసి ఇంకా ఒకటైతే టేస్ట్ చేసి మీకైతే చూపెడతా ఉన్నాను. ఇంకా టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా వచ్చింది అండ్ చాలా బాగా వచ్చింది. మనము కార్న్ఫ్లవరు, రైస్ పౌడరు అండ్ మైదాపిండి లైట్గా వేసుకోవాలి, అంతంత ఎక్కువ వేసుకోవద్దు. ఎక్కువ వేసుకుంటే ఏంటంటే బజ్జీలు ఎక్కువ వస్తాయి. ఎక్కువ వేసుకోవద్దండి, లైట్గా అంటే చాలా లైట్గా వేసుకోవాలి. ఒక స్పూన్లో సగం సగం వేసుకోవాలన్నమాట. అట్లయితే బాగుంటుంది అనమాట. ఇంకా ఇక్కడైతే తిని చూస్తూ ఉన్నాను. నిమ్మకాయ కొద్దిగా పిండుకొని ఆనియన్ కొద్దిగా పెట్టుకొని తింటా ఉన్నాను. సూపర్ అంటే సూపర్ వచ్చిందనమాట. ఇంకా ఆయిల్ పెట్టుకున్నా కదా, ఆయిల్ ఆయిల్ అయిపోయింది ముఖం అంతా. ఇంకా ఫ్రెష్ అప్ అయితే కావాలి.
ఇంకా ఇట్లా త్రీ అయితే తెప్పించుకున్నాను. ఒకటి తినేసాను, ఆలు ఒక్కొక్కటి అయితే తినేసాను. ఇంక ఇవి రెండు ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు ఇది తింటూ ఉంటాను చూడండి. చాలా బాగుంటుంది sweet pan. ఒకసారి బయట మీరు టేస్ట్ చేయండి. నేను నాకైతే చాలా ఇష్టంగా చూడండి, దీన్ని అంటుతూ ఉంటుంది. ఇంకా చికెన్ పకోడీ వీడియో అయితే చూసారు కదా. ఇంకా చికెన్ పకోడీ అయితే చేసేసాను అనమాట. చేసేసాక ఇంకా తిందరని పిల్లల్ని పిలిస్తే పిల్లలైతే కింద అయితే ఆడుకుంటూ ఉన్నారు. కింద షటిల్ కాక్ అయితే ఆడ ఆడుతూ ఉన్నారు. ఇంకా మంచిగా ఆడుకుంటూ ఉంటారు కింద పిల్లలైతే. ఇంకా అక్కడైతే ఆడుకుంటూ ఉన్నారు. సరే అని చెప్పేసి ఇంకా పిలిస్తే వస్తలేదని చెప్పేసి గమ్మునుకున్నాను. తర్వాత ఇంకా వచ్చేసి పాన్ అయితే చూసారు కదా, sweet pan చాలా బాగుంటుంది. అది కూడా sweet pan అయితే. అండ్ ఎప్పుడన్నా తినాలనిపిస్తే తెప్పించుకుంటా బయట నుంచి. అండ్ బాగుంటుంది అనమాట. లోపల అదంతా సోంపు అండ్ స్వీటు చాలా బాగుంటుంది. అండ్ కొద్దిగా ఆ లోపలిది స్వీట్ స్వీట్గా ఉంటుంది. ఆకు వరకు వచ్చే వరకు కొద్దిగా వెరైటీగా ఉంటుంది అనమాట. అండ్ ఫస్ట్ టైం ట్రై చేసిన వాళ్ళకి కొద్దిగా వెరైటీగా అనిపిస్తుంది. అండ్ నాకు కూడా అట్లా అనిపించింది ఫస్ట్ టైం తిన్నప్పుడు. కాకపోతే ఇంకా తింటూ ఉంటే బాగా అనిపిస్తుంది. అది లోపల బాగుంటుంది అనమాట తింటూ ఉంటే. కా కానీ నాకైతే sweet pan అయితే చాలా ఇష్టము, అందుకే తిన్నాను. చూసారుగా, అది నేను నార్మల్గా ఇట్లా వచ్చింది వీడియో, షార్ట్ వీడియో పెడదామని అట్లా తీసామన్నమాట. గొంతు పట్టుకుంది, అందుకని అట్లా తీసే వరకు వీడియో ఇట్లా పొడుగు వచ్చిందనమాట. ఇంకా నార్మల్గా మీకు చూపెట్టాలి అని చెప్పేసి నేనైతే తినేసాను అనమాట. అండ్ మన వీడియో మన వీడియోలకైతే లైక్ అయితే ఎవరు కొట్టట్లేదు అనమాట. లైక్ అయితే కొట్టండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ ఇస్తే నాకు కూడా అబ్బా చూసి వీడియో వీడియో చూసి లైక్ కొట్టిల్ల ఆనందం నాకు ఉంటుంది. అండ్ కొత్త వాళ్ళు వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. అండ్ ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. మీకైతే చిన్న చిన్న వీడియోలు అయితే చిన్న చిన్న వీడియోలు అయితే వస్తున్నాయి కదా. ఇంకా రేపటి నుండన్నా ఎల్లుండి నాడన్నా కొద్దిగా లెంత్ వీడియోలు అయితే తీసుకొద్దామని అనుకుంటా ఉన్నాను. కాకపోతే చిన్న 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 లెంత్ వీడియోలు వస్తున్నాము, ఏమనుకోకండి. కాకపోతే ఇంకా ఎల్లుండి నుంచి అయితే రేపు ఒక్కరోజు ఎట్లో అట్లో అడ్జస్ట్ చేసుకోండి. ఎల్లుండి నుంచి అయితే కొద్దిగా నార్మల్గా ఇంట్లో కాకుండా బయట వీడియోలు అలాగే తీసి తీసుకొస్తాను. మీకు కూడా ఎప్పటికీ ఇంట్లోనే ఇంట్లోనే వీడియోలు పెడితే మీకు కూడా బోర్ కొడుతుంది కదా, అందుకని చెప్పేసి నేనైతే కొద్దిగా నార్మల్గా బయట వీడియోలు అయితే తీసుకొస్తా. అండ్ చూస్తే కూడా మీకు కూడా రోజు బాగా అనిపించదు కదా, అందుకని చెప్పేసి మీకు కూడా బోర్ కొట్టదు కదా, బోర్ కొట్టకుండా ఉండాలి వీడియోలు అయితే. ఇంకా నేను ఎక్కువ మాట్లాడుతున్నామో. ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సార్ కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్.